పెళ్ళైనప్పటి నుంచి ఇంకా ప్రతిదీ స్పెషల్ అకేషనే. ఎందుకంటే అన్నీ వన్స్ ఎ టైం జరుగుతాయి కాబట్టి. మ్యారేజ్ ఒకసారి జరుగుతది. తర్వాత ఫస్ట్ టైం ప్రెగ్నెన్సీ వస్తది. లేకపోతే ఫస్ట్ టైం సీమంతం జరుగుతది. అదే నాకు ఈరోజు స్పెషల్ డే అన్నమాట. ఇది నా సీమంతం డే. నా సొంత డే. మార్నింగ్ మార్నింగే లేచి 5:30 కల్లా ఫ్రెష్ అయిపోయి వచ్చి దేవుడికి దండం పెట్టేసుకొని, మామయ్య వారికి దండం పెట్టేసుకున్నాను. అండ్ నిషుగాడు వచ్చాడు ఈ లోపే మార్నింగ్ మార్నింగే. సో ఇంకా బయట డెకరేషన్ వాళ్ళు కూడా వచ్చారు. ఎవరికి నచ్చదు ఫ్యామిలీతో ఇంత హడావిడిగా ఉండడం. అండ్ the best part ఏంటంటే నా ఫ్యామిలీ మెంబర్స్ అంతా ఇండియాలోనే ఉన్నారనమాట. యూజువల్గా మేము ముగ్గురం తోటికోడళ్ళము, ఒక్కొక్కళ్ళం ఒక్కొక్క కంట్రీ. సో అందరు ఇక్కడే ఉండేసరికి I'm super excited. And mummy వాళ్ళు లేట్గా వచ్చారు. బట్ ఎనీవేస్ ఇదంతా మీరు ఫుల్ వ్లాగ్లో చూడండి. అండ్ ఇక్కడ makeup artist, sari makeup artist పెట్టుకోలేదు, శారీ డ్రేపిస్టాను, హెయిర్ స్టైలిస్ట్ని పెట్టుకున్నా. ఎంత దారుణంగా మీకు చూపించాలని నాకు అక్కడ function జరుగుతుంటే కూడా క్లిప్పింగ్ తీశాను మీకోసం. అండ్ ఇదే నేను వేసుకున్న మేకప్. నచ్చితే కమెంట్ చేయండి.